ఉన్నవాడు నిజదేవుడు, నీతో ఉన్నవాడు నిజరక్షకుడు, నీతో ఉన్నవాడు నజరేయుడైన యేసుక్రీస్తు దేవుడు. నీ బలం ఆధారం చేసుకోవద్దు, నీ బలాన్ని నువ్వు నమ్ముకోవద్దు, నీ అంతం గురించి నువ్వు ఆలోచించవలసిన అవసరం లేదు, నీ ప్రయాణమును గురించి నువ్వు ఆలోచించు. అంటాడు, నాతో నాలో ప్రాణం ఏమీ లేదు కదా, శక్తిని నన్ను బొత్తిగా విడిచి ఉన్నది కదా, నా బలము రాళ్ల బలము వంటిదా, నా శరీరం ఇత్తడిదా. కొందరు అనుకుంటున్నారు, నా కండలు చూసావు, నా బా నా ఆకారం చూసారా, నా శరీరం చూసారా? నీ శరీరము నీ బలము రాళ్ల వంటిదా, రాళ్ళంత బలమైనదా? నీ దేహము కానీ అంటాడు, నీ శరీరము నీ బలము నీ శరీరం ఇత్తడి లాంటిదా? ఒక విషయం గుర్తుపెట్టుకోండి, నువ్వు ఎంత బలమైన వాడివైనా, నువ్వు ఎంత శక్తివంతుడివైనా, నీకు ఎంత ఏమంటారు డైటీషియన్స్ని డైట్ ఫాలో చేస్తూ ఉన్నా, నువ్వు ఎంత చేసినా ఒక విషయం నిజం, ఒకానొక దినమందు నీ దేహమును నీ ఆత్మ విడవాలి. నీ ఆత్మ విడిచిపెట్టిన రోజు నీ దేహాన్ని మట్టిలో పెడతారంతే. ఆత్మ నిన్ను విడిస్తే ఇంకా ఎంతసేపు అండి, తీసేయండి దాన్ని, ఊర్లో పెట్టకూడదు కదా, శవాన్ని తీసేయండి. ఇంకా ఎంతసేపు అండి? సార్ లేదు, ఆయన జిమ్కి వెళ్ళేవాడు, మంచి శారీరక పుష్టి కలిగిన వాడు. సరే అండి పర్లేదు మంచిదే, కానీ తీసేయండి. లేదు లేదు ఆయన చాలా దృఢమైన వ్యక్తి, బలమైన వ్యక్తి, కొన్ని ఛాంపియన్షిప్లు బెల్ట్లు గెలిచాడు, అట్లా ఉంచుదాం. లేదు లేదు తీసేయండి. తన శరీరములతో తన బలములతో కొన్ని వందల యుద్ధాలు గెలిచిన వాడైనా, కొన్ని వందల యుద్ధాలు గెలిచిన వాడైనా అతని ఆత్మ అతను విడిస్తే తీసుకెళ్ళి కాల్చేస్తారు, లేకపోతే పూర్తి చేస్తారు అంతే. నువ్వు ఎంత గొప్పవాడివైనా, నీ కొరకు కోట్ల మంది కన్నీళ్ళు పెట్టుకున్నా తీసి పూడ్చిపెట్టాల్సిందే. నీ దేహానికి నీ ఆత్మ ఉన్నంత వరకే గౌరవం, నీ దేహానికి నీ ఆత్మ నీలో ఉన్నంత వరకే ఆ దేహానికి గౌరవం, ఆ వ్యక్తికి గౌరవం, ఆ పేరుకు గౌరవం. ఒక్కసారి ఆ ఆత్మ ఆ వ్యక్తిని విడిచి వెళ్ళిందో, no one going to care you, everyone will forget you. అంటున్నాడు, నీ బలము రాళ్ల బలము వంటిదా? కాదు. నీ శరీరం ఇత్తడి వంటిదా? కాదు. రాళ్ళంత బలం కాదు, ఇత్తడంటే గట్టిది కాదు. కాబట్టి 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 దేవుణ్ణి మీద ఆధారపడు, నీ బలం మీద ఆధారపడకు, దేవుణ్ణి మీద ఆధారపడు. నీ శక్తి మీద ఆధారపడకు, దేవుణ్ణి మీద ఆధారపడు. నీ చదువు మీద ఆధారపడకు, దేవుణ్ణి మీద. అంటే ఆధారపడకు అంటే ఆధారపడకు అని కాదు, The most preference should be given to your Lord Father Jesus Christ. నీ దేవునికి ప్రథమ స్థానం ఇవ్వు. నీ శరీరానికో, నీ చదువుకో, నీ ఉద్యోగానికో, నీ తల్లిదండ్రులకో, నీ అధికారానికో వీటికి కాదు, దేవునికి ఇవ్వు. కుళ్ళిపోయేది నీ దేహం, కుళ్ళిపోయేది నీ దేహం, కృషించిపోయేది నీ మనస్సు. నీ దేహాన్ని నీ మనస్సు నమ్ముకొని ముందుకు వెళ్ళదు. ఎంతో మంది గొప్పవారు, ఎంతో మంది గొప్పవారు సూసైడ్ చేసుకొని చనిపోతున్నారు. మంచి దేహస్తులే. సుశాంత్ సింగ్ రాజ్పుత్ చనిపోయాడు. మంచి దేహం కలిగిన వాడు, మంచి సౌందర్యం కలిగిన వాడు. మరి ఎలా? శరీరం బలంగా ఉందేమో, ఉక్కు లాంటి మనస్సు లేకపోయింది, ఉక్కు లాంటి దేహం లేకపోయింది. ఎన్ని కొన్ని కోట్ల ఆస్తులకు సంపన్నులైన వారు ఉరి వేసుకొని చనిపోతున్నారు. ఎలా సాధ్యపడింది? అయ్యా నీకు కోట్ల ఆస్తి ఉంది, పేరుంది, ప్రఖ్యాతి ఉంది, కంపెనీలు ఉన్నాయి, ఎందుకు చనిపోతున్నావు అంటే ఇక్కడ ఉన్న ఆన్సర్ ఏమంటే, వాళ్ళ బలము రాళ్ల బలం కాదు, వారి శరీరం ఇత్తడిది కాదు. No, weak minded, weak hearted. ఒక ఒక వ్యాపారం ఎలా చేయాలో తెలిసినవాడు, కొన్ని కోట్లు ఎలా సంపాదించాలో తెలిసినవాడు తన ఆత్మను ఎలా రక్షించుకోవాలో తెలుసుకోలేకపోతున్నాడు. అర్థమవుతుందా? తన ఆత్మను ఎలా రక్షించుకోవాలో తెలుసుకోలేకపోతున్నాడు. నా ప్రియ సహోదరుడా, నా ప్రియ సహోదరి, ఉదయకాలం మందు ఆలోచించు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. యోబు అంటున్నాడు, నా శరీరం అది ఎప్పుడో ఒక రోజు వేలిపోవాల్సిందే, నా మనస్సు అది ఎప్పుడో ఒక రోజు నా నా జీవితం ఎలాగో అలా ముగించవలసిందే, కాబట్టి నేను దేవునితో ఎలా ఉంటానని మాట్లాడుతూ ఉన్నాడు. అంత మాత్రమేనా అంటే అక్కడ చూసినప్పుడు నా స్నేహితులు ఎండిన వాగువలెను మాయమైన పో మాయమైపోవు జల ప్రవాహము వలె నమ్మకూడదని నమ్మకూడని వారైరి. స్నేహితుల గురించి చెప్తున్నాడు పరిశుద్ధ గ్రంథం.